రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ జూన్ 7, 2024, వారం శుక్రవారం. తిథి పాడ్యమి సాయంత్రం 4:45 వరకు. నక్షత్రం మృగశిర నక్షత్రం రాత్రి 7:42 వరకు. వర్జం తెల్లవారుజామున 4:06 నుండి 5:42 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:11 నుండి 9:03 వరకు మరియు మధ్యాహ్నం 12:32 నుండి 1:24 వరకు. శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 9:30 వరకు మరియు సాయంత్రం 6 గంటల నుండి 6:40 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. కుటుంబ పురోభివృద్ధి, వ్యక్తిగత పురోభివృద్ధి బాగుంటుంది. సంతృప్తికరమైన ఫలితాలను సాధించగలుగుతారు. అధిక శ్రమ తప్పకపోవచ్చు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. మేషరాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ఉపకరించే విషయాలను సకాలంలో తెలుసుకొని లాభపడతారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. వృషభ రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఆర్థికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ ఏర్పడవు. నూతన వ్యాపారాల్ని ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మిథున రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ఆరోగ్యం కొంత నలతగా ఉంటుంది. విస్తృతంగా చర్చలను సాగిస్తారు. కొత్త కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. కొత్త వారికి స్నేహ బృందంలో చోటు కల్పిస్తారు. కర్కాటక రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. వ్యాపారంలో తాత్కాలిక భాగస్వాములను చేర్చుకుంటారు. ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. సంగీత సాహిత్యాల పట్ల విశేషంగా అభిరుచిని కనబరుస్తారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. సింహరాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kanya Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో నిదానంగా, నింపాదిగా వ్యవహరిస్తే లాభపడగలుగుతారు. ఆర్థికపరమైన సర్దుబాట్లు చేసుకోవడం కష్టతరంగా పరిణమిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కన్యారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
ముడిపడని వ్యవహారాల్లో స్పష్టత ఏర్పడుతుంది. దూరప్రాంత ప్రయాణాలు, తత్ సంబంధిత వ్యవహారాలు సానుకూల పడతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. తులారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగస్తుతిని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. సంతాన యోగక్షేమాలపైన ప్రధానంగా దృష్టిని కేంద్రీకరిస్తారు. సభలు, సమావేశాలకు గాను ఆహ్వానాలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృశ్చిక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ప్రభుత్వ, ప్రైవేటు సంబంధిత పెండింగ్ బిల్స్ మంజూరవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటారు. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. శుభకార్యాలు అనుకున్న విధంగా పూర్తి చేయడానికి సన్నిహితుల సహాయం అందుకుంటారు. నూతన గృహం లేక వాహనం కొనుగోలు సానుకూల పడుతుంది. మకర రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Kumba Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నూతన బాధ్యతలు, ప్రజా సంబంధాలను వృద్ధిపరచుకొనుట కష్టసాధ్యంగా ఉంటుంది. కుంభరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. మీ స్థాయికి తగని వ్యక్తులతో పోరాటాలు, రాని బాకీలు, స్థిరాస్తుల వ్యవహారాల అమ్మకాల్లో కొంత ప్రతికూల వాతావరణంలోనే ఉంటాయి. కోపతాపాలకు, వివాదాలకు దూరంగా ఉండండి. మీనరాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.